హాయ్, హలో, నమస్తే. Welcome back to Telugu kitchen flavours. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా మరెంతో క్రిస్పీగా ఉండే నమక్ పరాని అచ్చం బేకరీ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల మైదా పిండిని తీసుకుంటున్నాను. మీకు మైదా పిండితో చేసుకోవడం ఇష్టం లేకపోతే దీని ప్లేస్లో గోధుమ పిండినైనా యూజ్ చేసుకోవచ్చు. దీనిలోకి మన రుచికి సరిపడా సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ వామును చేతిలో వేసి బాగా నలిపి పిండిలోకి తీసుకోవాలి. ఈ వాము వేయడం వలన నమక్ పరా చాలా టేస్టీగా ఉండడంతో పాటు మనం ఎన్ని తిన్నా కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఇప్పుడు ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని బాగా మరిగించి ఈ పిండిలో వేసి కలుపుకోవాలి. మీరు ఆయిల్కి బదులు వెన్ననైనా తీసుకోవచ్చు. ఇలా వేడి నూనె అనేది ఆయిల్లో వేసి కలపడం వలన మనం తినే నమక్ పరా చాలా గుల్లగా వస్తుంది. ఇలా ఆయిల్ని పిండిలో వేసి పిండి అంతా బాగా కలిపిన తర్వాత దీనిలోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కాస్త గట్టిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా పిండి అంతటిని బాగా కలిపి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు మూత పెట్టి నానబెట్టుకోవాలి. మనం కలిపిన పిండిని ఖచ్చితంగా 10 నుంచి 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. లేదంటే మనం తినే నమక్ పరా అనేది అంత క్రిస్పీగా రావు. ఇలా నానిన పిండిని మరలా ఒకసారి కలిపి 2 భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకుంటూ కొద్ది కొద్దిగా పొడిపిండి చల్లుతూ వీడియోలో చూపిస్తున్న విధంగా పల్చని చపాతీ పిండిలాగా ఒత్తుకోవాలి. ఇలా వత్తేటప్పుడు కాస్త పొడిపిండి ఎక్కువగానే చల్లాలి. లేదంటే మనం chips లాగా కట్ చేసుకునేటప్పుడు ఒకదానికొకటి అతుక్కుపోతూ ఉంటాయి. ఇప్పుడు దీన్ని మనం డైమండ్ షేప్లో అయినా లేదంటే మనకు నచ్చిన షేప్లో చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఏదైనా నైఫ్తో కానీ లేదంటే అట్లకాడతో కానీ ఇవి ఒకదానికొకటి అతుక్కుపోకుండా తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా అన్నీ జాగ్రత్తగా తీసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి బాగా మరిగించి దానిలోకి ఈ chips అనేవి వేసుకుని chips కాస్త లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బేకరీలో చేసేవాళ్ళు పిండి కలిపేటప్పుడు ఆయిల్ని కానీ వెన్నను కానీ యూజ్ చేయరండి. దీనికోసం డాల్డాని యూజ్ చేస్తారు. అది మనకు అంత మంచిది కాదు కాబట్టి ఇలా ఇంట్లోనే హెల్తీగా మనం ప్రిపేర్ చేసుకోవడం మంచిది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న చిప్స్ని బాగా మరిగిన నూనెలోకి వేసి ఇవి కాస్త లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ chips అనేవి ఆయిల్లో వేయగానే ఇలా పైకి తేలుతూ ఉంటాయి. ఇప్పుడే మనకు అర్థమవుతుంది chips అనేవి ఎంత క్రిస్పీగా ఉంటాయో. ఇలాగే మిగతా పిండిని కూడా పల్చని చపాతీలాగా వత్తి మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా మరెంతో క్రిస్పీగా ఉండే నమక్ పారా అనేది రెడీ అయిపోతుంది. ఇలా వీటిని మనం ఇంట్లోనే హెల్తీగా చేసుకున్నట్లయితే కిడ్స్ స్నాక్ బాక్స్లోకైనా లేదా ఈవినింగ్ టైం టీ టైం స్నాక్గా కూడా మనం హ్యాపీగా తినేయచ్చు.
చూసారు కదా, ఎంతో క్రిస్పీగా మరెంతో టేస్టీగా ఉండే నమక్ పార అనేది చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి ప్రిపేర్ చేసి పెట్టి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Bye bye.